గోమాతను పూజించడం ఎంత పుణ్యమో వాటికి దాణా పెట్టడం కూడా అంతే పుణ్యమని లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు lion doctor Gadiraju Rangaraju, lion Pennetsa Rangaprasadaraju అన్నారు. బుధవారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గోవులకు దాణా పెట్టే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పాడి పరిశ్రమ రాను రాను తగ్గిపోతోందని, ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపాలి అన్నారు. లయన్ రుద్రరాజు నరసరాజు మాట్లాడుతూ గోవులను బహిరంగ ప్రదేశాల్లో యజమానులు విడిచిపెట్టడం సమంజసం కాదు అన్నారు. లయన్ దాత కాగిత మహంకాళి మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికే సబ్సిడీతో పశువులకు దాణా అందిస్తోందని అన్నారు. వాహనదారులు రాత్రి సమయంలో పశువులను ఢీకొట్టకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో first vice president lion Satya Brahmareddy, club marketing chairman Gadiraju Venkateswararaju పాల్గొన్నారు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పశువులకి దానా పెట్టే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఉండిలో ప్రతి ఏటా కూడా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, అలాగే పశువులు కూడా దానా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. పశు పక్షాదులను కూడా ప్రతి ఒక్కరూ ప్రేమించాలి. ఇవి కూడా పర్యావరణానికి ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. రైతులకు చక్కగా ఉపయోగపడే ఈ పశువుల్ని అందరూ కూడా తప్పనిసరిగా ఆదరించాలి. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పశు సంపద బాగా తగ్గిపోయింది. వీటిని సంరక్షణ చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉందని ఉండి లయన్స్ క్లబ్ ద్వారా మేము కోరుతున్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి ద్వారా మూగజీవాలకి ఆహారం అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా రెండు విషయాల్ని మేము సమాజానికి తెలియజేయదలుచుకున్నాం. ఒకటి, హిందూ సాంప్రదాయంలో గోమాతకి విశిష్టమైనటువంటి స్థానం ఉంది. వాటిని అనాదిగా వస్తున్నటువంటి ఆ స్థానాన్ని మనం పదిలపరుచుకోవాలని, వాటికి ఆహారం అందించడం ద్వారా పుణ్యం పురుషార్థం రెండు ఉండాలని, ప్రధానంగా గోవుల్ని ఇతర పశువుల్ని ఎవరైతే పెంచుకుంటున్నారో వారు పాలు వారు తీసుకుంటూ ఈ యొక్క జీవాల్ని ఆహారం కోసం వారి మాన వాటి మానాన్న వాటిని బహిరంగ ప్రదేశాల్లో వదిలి వారి యొక్క బాధ్యతను విస్మరిస్తున్నారు. తద్వారా వారు రవాణాకి అంతరాయం కలిగించడం, రోడ్ల మీద ఆ మూగజీవాలు గాయాలు పాలవటం, అదేవిధంగా ఆహార అన్వేషణలో భాగంగా ప్లాస్టిక్ లాంటి వ్యర్థాలని అవి తిని వాటి ప్రాణాన్ని పోగొట్టుకునే పరిస్థితులు కూడా ఈ యొక్క పశువులకి తలెత్తుతున్న సంగతిని విస్మరించలేము. కాబట్టి ఎవరైతే ఈ పశు పోషకులు ఉంటారో వారు వారు యొక్క ప్రాంగణంలోనే వీటిల్ని ఉంచి వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకోవాలే తప్ప బహిరంగ ప్రదేశాల్లో వదిలి వాటి ఆహారం లేకుండా చేసి వాటి నుంచి వచ్చే ప్రతిఫలాన్ని మాత్రమే స్వీకరించడం భావ్యం కాదని తెలియజెప్పడం కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశంగా మేము భావించి ఈ చిరు ప్రయత్నాన్ని చేయడం జరిగిందన్న సంగతి ఈ సందర్భంగా వివరిస్తున్నాను.
వారి యొక్క సారథ్యంలో గోవులకు మేత వేసే కార్యక్రమానికి ఇచ్చేసిన లయన్స్ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారములు. మనం హిందూ సంప్రదాయంగా గోవుని పూజించడం మన కర్తవ్యం. హిందువుగా మనం గోవుని సంరక్షించే బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు పాడి పరిశ్రమ గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు బాగా విపరీతంగా తగ్గిపోతుంది. దాన్ని ఒక అందరూ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా పాడి పరిశ్రమ వృద్ధిలోకి రావాలని లయన్స్ క్లబ్ వారి ఉండి లయన్స్ క్లబ్ వారి యొక్క కోరుకోవడంతో ఈ ఈరోజు దాత కాగిత మాంకాల్ గారు దీనికి స్పాన్సర్ చేశారు. గోవు మేత మేత ఆవులకి మేత ఆయన ఇచ్చేశారు. దాతకు కూడా లయన్స్ క్లబ్ తరఫున మా ఉదయపూర్వక నమస్కారములు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇలా గోవులు రోడ్ల మీద పడి, అలాగే ఈ తర్వాత కొంతమంది కొన్నిటిని మళ్ళీ కటింగ్ కూడా పంపించే ఏర్పాటు చేస్తున్నారు. అది మరి ప్రభుత్వం యాక్షన్ తీసుకుని కటింగ్ వెళ్ళకుండా గోవుల్ని అందరూ పెంచుకునేలాగా గుమ్మలో ఉండి గోవుని పొద్దున్న లగ్గానే ఆ గుమ్మ ఆ గోవు దాత ముఖం చూస్తే కొన్ని పాపాలు కూడా పోతాయని చెప్పి అంటారు పెద్దలు. అలాగే ఈ కార్యక్రమంకి వచ్చిన విచ్చేసిన అందరికీ కూడా నా ఉదయం ధన్యవాదాలు.